హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి మళ్ళీ బ్లౌజ్ కటింగ్తో మీ ముందుకు వచ్చేసాను. నడుముకి చెస్ట్కి టూ ఇంచెస్ తేడాతో ఉందండి బ్లౌజ్ కటింగ్ వచ్చేసి. థర్టీ వచ్చేసి నడుము లూజు, థర్టీ టూ వచ్చేసి చెస్ట్ లూజు. చూడండి, ఓపెన్స్ అటువైపున వేసేసుకున్నాను, నా వైపున జాయింటింగ్ వేసేసి బ్లౌజ్ కటింగ్ అయితే చేస్తున్నాను. నేను ఎన్ని బ్లౌజులు కట్ చేసినా ఈ మెథడ్లోనే కట్ చేస్తానండి, పర్ఫెక్ట్గా కుదురుతాయి. చూడండి, కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా ఒక లైన్ వేసేసుకొని కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఇక్కడ ఫస్ట్ హెచ్చు తగ్గులు లేకుండా తీసేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు ఒక లైన్ అయితే వేసేయాలన్నమాట. ఎందుకంటే కుట్ల కోసం ఒక పావు ఇంచ్ అనేది కుట్ల కోసం వేసేయాలి. సైజ్ బ్లౌజ్ ఉంటుంది కదా, అది బ్యాక్ పార్ట్ మిడిల్కి మడిచేసి పెట్టేసుకోవాలి మనం నడుము భాగము. ఫస్ట్ అయితే చూడండి, ఒక హాఫ్ ఇంచ్ కుట్ల కోసం అయితే వేసేసుకున్నాను నేను. వేసేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, మిడిల్కి మడిచేయాలి. చాలా చిన్న సైజ్ అనమాట. నేను కుట్టే వాటిల్లో ఇలాంటి సైజెస్ తక్కువగా వస్తాయండి, పెద్ద సైజెసే వస్తాయి. చూడండి, టైట్ కుట్ల వద్దకు ఒక మార్కింగ్, ఎక్స్ట్రా క్లాత్ వరకు ఒక మార్కింగ్ వేసాను. One inch extra, one inch extra ఎందుకు, బ్యాక్ టక్స్ కోసం. హైట్ వచ్చేసి బ్యాక్ టక్స్ నుంచి షోల్డర్ వరకు. చూడండి, ఈ కటింగ్ నేను కట్ చేసే విధానం డైరెక్ట్గా పెట్టేశానండి. అంటే నేను ఎలాంటి స్పీడ్ పెట్టలేదు, ఎలాంటి స్లో చేయలేదన్నమాట. చూడండి, హైట్ దగ్గరకు ఒక మార్కింగ్ వేసేసాను, చివరన ఇంకొక మార్కింగ్ అయితే వేసేస్తున్నాను. ఇక్కడ ఈ చివరన ఒకటి వేసేసాను కదా. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజ్ చూసుకుంటున్నానండి. చెస్ట్ లూజ్ వచ్చేసి ఫస్ట్ హుక్స్ నుంచి చంక కింది కుట్టు వరకు ఎంత ఉంటే అంత చెస్ట్ అయితే పెట్టేసుకుందాము. చూడండి, ఈ సైజ్ బ్లౌజ్ వచ్చేసి స్టిచ్చింగ్ ఇంతకుముందు మేము చేసిందే అన్నమాట. చూడండి, అందుకని ఇంకా కరెక్ట్గా ఉంటుందనేసి నా నమ్మకం. అంటే నేను కుట్టినవి నాకు వస్తే నాకు ఇంకా ఎలాంటివి మళ్ళీ మళ్ళీ చూసుకోవాల్సిన పని లేదు, ఒక్కసారి చూసుకొని కట్ చేస్తాను అనమాట. ఎనిమిది ఇంచుల చెస్ట్, ఎనిమిదిన్నర ఇంచుల చెస్ట్ ఉందండి, పెట్టేసుకున్నాను. ఎనిమిదిన్నర ఇంచుల చెస్ట్ ఉందండి ఇక్కడ. ఎనిమిది ఇంచులు వచ్చేసి నడుము ఉందన్నమాట. చూడండి, ఇక్కడ చెస్ట్ దగ్గర స్ట్రైట్గా ఒక లైన్ వేసేసి షోల్డర్ దగ్గర వచ్చేసి రెండు మీద రెండు గీతలు పెట్టేసుకుంటే సరిపోతుందండి. నెక్ విడ్త్ నెక్ వచ్చేసి ఇక్కడ చూపిస్తాను చూడండి మీకు. బ్యాక్ నెక్ వచ్చేసి బ్యాక్ పార్ట్ నెక్ ఉంటుంది కదా, మిడిల్కి మట్ చేసుకొని ఇలా పెట్టేసుకోవాలి. వచ్చిన దానికంటే ఒక పావించి పైకి ఒక లైన్ అయితే వేసేసాను చూడండి. సైడ్ కుట్ల వైపున చూస్తున్నారు కదా, చంకడౌన్ ఏంటి ఎప్పుడు ఇలా తీసుకోరు కదా, ఇప్పుడు ఇలా తీసుకుంటున్నారంటే ఈ బ్లౌజ్ నేను కుట్టింది కాబట్టి కరెక్ట్గా ఉంటుంది, నాకు ఆమ్ రౌండ్కి మ్యాచ్ అయిపోతుంది కాబట్టి చంకడౌన్ సైజు నుంచి తీసేసాను. ఇప్పుడు నెక్ విడ్త్ వచ్చేసి చూస్తున్నారు కదా, నెక్ లూజ్ వచ్చేసి రెండు మీద రెండు గీతలు తీసుకున్నానండి. టూ అండ్ హాఫ్ తీసుకుంటే షోల్డర్ జారిపోతుంది. పైన వచ్చేసి రెండు మీద రెండు గీతలు, కింద వచ్చేసి రెండున్నర ఇంచులు తీసుకొని స్ట్రైట్గా ఒక బాక్స్ అయితే వేసేస్తున్నాను చూడండి. ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచులో రౌండ్ తిప్పేసాను, రౌండ్ నెక్ అనమాట. షోల్డర్ వచ్చేసి కస్టమర్ చాయిస్, బ్లౌజ్కి ఎంత ఉందో అంత కుట్లతో సహా కలిపి పెట్టేసుకుంటున్నాను చూడండి. ఇక్కడ ఈ విధంగా మన కుట్ల క్లాత్ సరిపోయేటంత పెట్టేసుకొని ఈ చంక డౌన్ దగ్గరికి అయితే ఒక మార్కింగ్ వేసేస్తున్నాను. ఇప్పుడు నేను ఆమ్ రౌండ్ చెక్ చేసుకొని ఏమైనా హెచ్చు తగ్గులు ఉంటే జరుపుకుంటాను అనమాట. ఆమ్ రౌండ్ దగ్గర ఈ విధంగా బాక్స్ షేప్ ఇచ్చేసుకొని ఒకటి పావు ఇంచులకు నెక్ ఆమ్ రౌండ్ అయితే షేప్ ఇవ్వాలన్నమాట. నెక్ కాదు, ఆమ్ రౌండ్ షేప్ ఈ విధంగా రౌండ్ అయితే తిప్పేసుకోవాలి ఇలా. ఇప్పుడు వచ్చేసి మనకి సైజ్ బ్లౌజ్కి ఎంత ఉందో ఆమ్ రౌండ్ అనేది చెక్ చేసుకోవాలండి. సైజ్కి ఎంత ఉంటే అంత ఇక్కడ మ్యాచ్ అయిపోతే మనకి ఎలాంటి ప్రాబ్లం రాదనమాట. బ్లౌజ్లో పర్ఫెక్ట్గా కుదురుతుంది. అందుకే ఒకసారి నేను ఇక్కడైతే ఆమ్ రౌండ్ అయితే చెక్ చేసుకుంటున్నాను చూడండి. అది కూడా ఎక్కడ సైడ్ బ్యాక్ సైడ్ చెక్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి చంక కింద కుట్టు వరకు చూసుకుంటే నాకు ఏడు ఇంచులు వచ్చింది చూడండి. పైన పావించి కుట్టు వదిలేసుకొని ఈ విధంగా చెక్ చేసుకుంటే నాకు కొంచెం ఏడు ఇంచులకు తగ్గిందనమాట. ఒక రెండు గీతలు అలా ఇంకొంచెం కిందికి దింపుకొని మళ్ళీ కొద్దిగా రౌండ్ అనేది దింపేసుకుంటే ఇప్పుడు నాకు కరెక్ట్గా సరిపోతుంది చూడండి. ఇలా నాకు వచ్చేసింది సెవెన్ ఇంచెస్. ఇంకెలాంటి మార్పు చేయాల్సిన పని లేదు, కట్ చేసుకుంటే సరిపోతుంది చూడండి. బ్యాక్ టక్స్ వచ్చేసి షోల్డర్కి ఎదురుగా వేసేసుకోవాలన్నమాట. ఏ సైజ్ అయినా వన్ అండ్ చిన్న సైజా పెద్ద సైజా అని కాదు, ఏ సైజుకైనా బ్యాక్ టక్స్ వచ్చేసి షోల్డర్కి ఎదురుగా, ఫ్రంట్ డాట్ కూడా అలానే షోల్డర్కి ఎదురుగా రావాలన్నమాట. చూడండి ఈ విధంగా అయితే బ్లౌజ్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకోవడం వల్ల షోల్డర్ జారిపోవడం అలాంటిది ఏమీ ఉండదు. ఎంత చిన్న సైజ్ అయినా పర్ఫెక్ట్గా బాడీ మీద కూర్చుంటుంది అనమాట. ఎందుకంటే నెక్ నేను పైన రెండు పావు ఇచ్చాను, కింద వచ్చేసి రెండున్నర ఇచ్చాను అనమాట. అందుకని పైన కొంచెం దగ్గరగా ఉంటుంది, కిందికి వస్తే డీప్ ఉంటుంది అనమాట. అలా కట్ చేయడం వల్ల మనకి ఎలాంటి షోల్డర్ జారే అవకాశం అయితే ఉండదండి. బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది, దాన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకుందాం. క్లాత్ని ఇలా ఫోర్ ఫోల్డింగ్స్గా చేసేసుకోవాలి చూడండి. ఇలా నీట్గా పెట్టేసుకొని ఈ విధంగా ఫోర్ ఫోల్డింగ్స్గా అయితే చేసేసుకోవాలి. ఫస్ట్ కింద వచ్చేసి హెచ్చు తగ్గులు లేకుండా ఒక లైన్ వేసేసుకుంటున్నాను చూడండి. ఇలా నీట్గా ఈ హెచ్చు తగ్గులన్నీ కట్ చేసేయాలి ఫస్ట్. ఇలా ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఇది వచ్చేసి పైపింగ్ కోసం అండి. నేను అందుకని ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. హాఫ్ ఇంచ్ లేదా పావు ఇంచ్ కొద్దిగా ఎక్స్ట్రా తీసుకున్నా సరిపోతుంది అనమాట. మీరు ఎంత కుట్లల్లో పట్టుకుంటారనేది చూసుకొని నాకైతే ఇంత అయితే సరిపోతుందన్నమాట. రైట్ కుట్ల వద్దకు ఒక మార్కింగ్, బ్లౌజ్ హైట్ దగ్గరకు ఒక మార్కింగ్, చంక డౌన్ దగ్గరకు కూడా ఒక మార్కింగ్ అయితే ఇచ్చేస్తున్నాను చూడండి. టేప్తో చెక్ చేసుకుంటే కూడా కరెక్ట్గా ఉంటుందన్నమాట చంక డౌను. ఇక్కడ హైట్ దగ్గర స్ట్రెయిట్గా ఒక లైన్ అయితే వేసేసాను. ఇప్పుడు వచ్చేసి చూడండి మూడు ఇంచుల చంక డౌన్ అయితే సరిపోతుంది అనమాట. మనకి ఏడు ఇంచుల ఆమ్ రౌండ్ వచ్చింది కదా చూడండి, కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు ఏడు ఇంచుల ఆమ్ రౌండ్ దగ్గరికి ఒక మార్కింగ్ ఇలా షోల్డర్ దగ్గర నుంచి ఇలా పెట్టేసుకొని టైట్ కుట్టు దగ్గరకు ఒక లైన్ వేసేసుకొని పైన ఒక హాఫ్ ఇంచ్ వరకు పైన వదిలేసుకొని ఇలా హ్యాండ్ కర్వ్ షేప్ ఇవ్వాలి చూడండి. దీనికి హాఫ్ ఇంచే వదిలేయమన్నాను పైన, ఎందుకంటే సన్నగా ఉన్నారు కాబట్టి హాఫ్ ఇంచ్ సరిపోతుంది. అదే లావుగా ఉంటే వన్ ఇంచ్ వదిలేయమనాలన్నమాట. షోల్డర్ దగ్గర వన్ ఇంచ్ వదిలేసుకొని కర్వించుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని టైట్ కుట్టు దగ్గర ఒక టక్స్ ఇచ్చేసుకుంటే చంక టైట్ కుట్టు దగ్గర షోల్డర్ దగ్గర ఇచ్చేసుకొని ఇక్కడ ఓపెన్ చేసేసుకుంటున్నాను నేను. ఈ విధంగా ఓపెన్ చేసుకొని టూ లేయర్స్కి మాత్రం చూడండి, చంక టైట్ కుట్టుకు మధ్యలో ఇలా షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకొని ఈ మధ్యలో మిడిల్లో దీనికి వచ్చేసి హాఫ్ ఇంచ్ లోతే తీస్తున్నానండి. చిన్నగా ఉంది కదా సైజ్ అనేది, అందుకని సరిపోతుంది. ఇక్కడ ఒక టక్స్ ఇచ్చేసుకోవాలి. ఇలా మనకు హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ ఒకటి కట్ చేసుకుంటే మన బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ అయిపోయినట్టు. చూడండి, ఇక్కడ క్లాత్ అనేది ఎక్కువగానే ఉందన్నమాట. చిన్న సైజ్ కదా, మీటర్ లైనింగ్ ఇచ్చారు, బాగా సరిపోతుంది, ఎక్స్ట్రాగా మిగులుతుందన్నమాట. చూడండి, ఇలా ఈ విధంగా నేనైతే నా వైపే జాయింటింగ్ ఉంటుంది. బ్లౌజ్ మొత్తం కట్ చేసే వరకు నా వైపే జాయింటింగ్ ఉంటుందన్నమాట. ఓపెన్స్ అనేది నాకు ఎదురుగా అటువైపున ఉంటుంది. బ్యాక్ పార్ట్ తీసుకొని ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ కోసం ఈ విధంగా వేసేసి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మొత్తం చుట్టూరా మార్కింగ్ అయితే వేసేసుకోవాలండి. ఇలా నెక్ అయితే కొంచెం బ్యాక్ అంత రాదు కదా మనకి, ఫ్రంట్లో చిన్నగా వస్తుంది కదా. ఈ విధంగా బాక్స్ ఇచ్చేసుకొని మిగతా పార్ట్ మొత్తం బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా నీట్గా మార్కింగ్ అయితే వేసేసుకొని ఇంకా మనకు బ్యాక్ పార్ట్తో పని లేదండి, దీన్ని తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు సైజులో ఉంచి మనం ఫ్రంట్ హైట్ ఫ్రంట్ నెక్ చూసుకుందాము. చూడండి, ఇక్కడ ఆమ్ రౌండ్ దగ్గర వచ్చేసి ఈ విధంగా బాక్స్ షేప్ వేయండి. ఈ బాక్స్ షేప్లోనే హాఫ్ ఇంచ్ లోతు అనేది ఇలా రౌండ్ తీసేసుకుంటే ఫ్రంట్ పార్ట్లో ముడతలు లేకుండా పర్ఫెక్ట్గా కుదురుతుందనమాట. మనం హ్యాండ్ కర్వ్ ఫ్రంట్ కర్వ్ కరెక్ట్గా తీసామంటే ఎలాంటి ముడతలు లేకుండా బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ బాగుంటుందండి. చూడండి, షోల్డర్ దగ్గర నుంచి మెయిన్ డాట్ వరకు ఎంత ఉందంటే నాకు థర్టీన్ ఇంచెస్ ఉందండి. అదే థర్టీన్ ఇంచెస్ పెట్టేసుకుంటున్నాను. పైన ఖర్చు చూసాను, కింద చూడలేదు కదా, ఖర్చుతో కలిపితే థర్టీన్ ఇంచెస్ ఉంది, పెట్టేసాను. చూడండి, ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ వేసేసుకొని ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్, ఫ్రంట్ నెక్ వచ్చేసి ఉక్స్ సైడే చూసుకోవాలి, కాజా సైడ్ కాదు, ఉక్స్ సైడే చూసుకోవాలన్నమాట. ఈ విధంగా షోల్డర్ దగ్గర నుంచి చూసుకుంటే నాకు ఆరున్నర ఇంచులు ఉందన్నమాట. ఈ విధంగా ఫ్రంట్ నెక్ కూడా మార్కింగ్ వేసేసాను. చూడండి, చాలా సింపుల్గా ఉంటుంది, పర్ఫెక్ట్గా కుదురుతుందన్నమాట. ఉక్స్ పట్టి వచ్చేసి కుట్టిన తర్వాత ఎంత ఉందో దానికి వన్ ఇంచ్ యాడ్ చేసుకొని పెట్టేసుకుంటానండి నేను. కరెక్ట్గా సైజ్ బ్లౌజ్కి ఎంత ఉందో అంత వచ్చేస్తుంది. ఈ విధంగా షేప్ ఇచ్చేసుకున్నాను కదా. ఇప్పుడు వచ్చేసి డాట్స్ అండి. డాట్స్ వచ్చేసి రెండున్నర ఇంచులకు ఒక డాటు, రెండు ఇంచుల గ్యాప్తో ఒక డాటు, పొడవు వచ్చేసి రెండున్నర, ఎందుకంటే చిన్న సైజ్ కదా మనకు సరిపోతుంది. చూడండి, రెండున్నర ఇంచులకి ఒక మార్కింగ్, రెండు ఇంచుల గ్యాప్తో ఒక మార్కింగ్, పొడవు వచ్చేసి రెండున్నర సరిపోతుందండి. మరీ చెస్ట్ మరీ హెవీగా వేసుకోరు, లేసినట్టుగా మరీ అణిగిపోయినట్టుగా వేసుకోరు అనమాట, సరిపోతుంది. ఒక సైడ్ వచ్చేసి మిడిల్లో అమరౌండ్ సైడ్ అనేది మెయిన్ డాట్ వేస్తే వస్తుంది. ఫోర్త్ డాట్ సైజ్ బ్లౌజ్ కొంటే వేస్తాను, లేకుంటే లేదండి. కానీ మీకు ఇక్కడ మార్కింగ్ వేసాను. సైడ్ వైపున ఒక్కసారి ఇలా చెక్ చేసుకోవాలి క్లాత్ సరిపోతుందని. నాకు కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఏ విధంగా అయితే మార్కింగ్ ఉందో అదే విధంగా నీట్గా మొత్తం కట్ చేసుకోవాలి. చూడండి, కటింగ్ చేస్తూ ఎన్నిసార్లు వెళ్తున్నానో వస్తున్నానో, ఇంకా తప్పదండి, ఇంట్లో ఉంటే ఇలా ఉంటుందన్నమాట పనులతో.
ఇప్పుడైతే మార్కింగ్ వేసిన విధంగా నీట్గా కటింగ్ అయితే చేసేస్తున్నాను చూడండి. ఫ్రంట్ కూడా పర్ఫెక్ట్గా కట్ చేసుకుంటే చాలా బాగా బ్లౌజ్ స్టిచ్చింగ్ వచ్చేస్తుంది అనమాట. ఒక్కసారి ఇచ్చిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ వస్తారు. ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకోవాలి. మొత్తం ఇలా మనం ఎలా అయితే లైన్స్ వేసామో ఆ విధంగా కట్ చేసేసుకుంటే మనకు ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయినట్టే. నేనైతే ఇక్కడ టక్స్ ఏమి పెట్టట్లేదండి. ఇంకా క్రాస్ బెల్ట్లు వచ్చేసి నాకు తెలుస్తుంది, నేను డైరెక్ట్గా కట్ చేస్తున్నాను. మీరైతే బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసి హుక్స్ సైడ్ ఎంత అవసరమవుతుంది, కాజా సైడ్ ఎంత అవసరమవుతుంది చూసుకొని దానికి వన్ ఇంచ్ ప్లస్ చేసుకొని పెట్టుకుంటే సరిపోతుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. వీడియో చూస్తున్నందరికీ thank you so much.